Hi viewers, Pushpa two movie రికార్డుల మీద రికార్డు నెలకొల్పుతా ఉంది. ఏ రేంజ్లో? వంద సంవత్సరాల బాలీవుడ్ చరిత్రలో ఇంతవరకు ఏ ఒక్క హిందీ సినిమా కూడా రిలీజ్ అయినటువంటి మొదటి పదిహేను రోజులలో ఏడు వందల కోట్లు ఆరు వందల కోట్లు దాటేసింది. One and only cinema Pushpa two, అది కూడా డబ్బింగ్ సినిమా. సైడ్ సినిమా కూడా ఏదీ లేదు. లాంగ్ రన్లో దంగలు కొట్టింది ఎక్కువ కలెక్షన్స్ ఓకే, తక్కువ టైంలో ఈ రేంజ్లో కలెక్షన్స్ అంటే ఒక పుష్పనే ఉంది. ఇంత ఇదిగా కలెక్షన్స్ కొల్లగొట్టినా రేపు ఇరవై ఐదో తారీఖున బేబీ జాన్ అని చెప్పేసి వరుణ్ ధావన్ కీర్తి సురేష్ సినిమా వస్తుంది కదా, అది పీవీఆర్ వాళ్ళది, పీవీఆర్ ఐనాక్స్ సినిమా థియేటర్ అని మల్టీప్లెక్స్లో. ఇప్పటి వరకు పుష్ప టూకి అత్యధికం వచ్చిన కలెక్షన్స్ ఎక్కడ ఏంటంటే పీవీఆర్ వాళ్ళలోనే వచ్చున్నాయి. ఇప్పుడు వాళ్ళే పుష్పకి ఇంకా కలెక్షన్ వస్తున్నారు, రేపు తీసేస్తున్నారు. కారణం ఈ బేబీ జాన్ అనే సినిమా ఏదైతే ఉందో అందులో వన్ ఆఫ్ the producer అన్నప్పుడు పార్ట్నర్షిప్ అన్నప్పుడు వాళ్ళకు కూడా ఉందట. సో పుష్ప టూ తీయకుండా అదే మరి ఎలా ఆడించాలి, కష్టం కదా. సో పుష్ప టూ తీసేస్తేనే ఆ స్క్రీన్స్ వస్తాయి. Then ఆ స్క్రీన్స్లో ఇప్పుడు అది పడబోతుంది. అంటే ఏంటి, పుష్ప టూ రికార్డుల మీద రికార్డు నెలకొల్పుతూ ఉన్నా వాళ్ళ సొంత సినిమా ఉన్నప్పుడు వాళ్ళ స్క్రీన్ సినిమా థియేటర్లో ఖచ్చితంగా వాళ్ళ సినిమా వేసుకుంటారు. అలా రేపు ఇరవై ఐదున తీసేయబోతున్నారు. ఆల్రెడీ పుష్ప నిర్మాతలు వచ్చేసి ఓటీటీలో వచ్చేసి రేపు జనవరి ఎనిమిదో తొమ్మిదో తారీఖున ఇవ్వబోతా ఉన్నారు. సంక్రాంతికి ముందే ఇవ్వబోతున్నారు. ఎందుకు లాంగ్ రన్ అన్నప్పుడు ఆల్రెడీ రేపు క్రిస్మస్ సరిపోతే రేపు జనవరి ఫస్ట్ సరిపోతాయి వీళ్ళకి, లాంగ్ వీకెండ్ కాబట్టి. ఆ తర్వాత మరలా సంక్రాంతి ముందు ఓటీటీలు ఇస్తే మరలా అక్కడ దుమ్ము లేపేసింది. నెట్ఫ్లిక్స్లో ఏమో వచ్చినారట అది. సో ఇప్పుడు విషయం ఏంటి, వ్యాపారం అన్నప్పుడు ఫస్ట్ వాడి వ్యాపారం బాగుండాలని చూసుకుంటాడు. వేరే వాడి కోసం ప్రమోషన్ చేసినా, వేరే వాడి కోసం వస్తువులు అమ్మినా అది వీళ్ళ వస్తువు రానంత వరకే. ఇదే బిజినెస్ అంటే. పీవీఆర్ వాళ్ళు ఇప్పుడు అదే చేస్తున్నారు. అనిల్ థడానియా మన రవీనా టండన్ వాళ్ళ భర్త, మనం మాట్లాడుకున్నాం. సౌత్ సినిమాలు నార్త్లో దుమ్ము లేపుతున్నాయంటే అతనే అతని వాళ్ళే. అతను మన సౌత్ సినిమాలు తీసుకొని ఎక్స్ట్రాడినరీ వేలో కొన్ని డైలాగులు మార్పులు చేర్పులు చేసేసి డబ్బింగ్స్ వదిలేస్తున్నారు. అలా బీటౌన్ బాలీవుడ్ కానీ నార్త్ ఉన్నటువంటి రిమైనింగ్ చోట్ల కానీ మన సౌత్ దుమ్ము లేపడం కారణం ఏంటంటే సరైన డిస్ట్రిబ్యూటర్ దొరకటం అండ్ లోకల్ ఉన్నటువంటి వాళ్ళతో కూడా కలగలిపి స్క్రీన్స్ అన్నప్పుడు ఎలా ఎక్కడ ఎన్ని ఉండాలి, టికెట్ రేట్లు ఎలా ఉండాలి చూసుకోవడం. ఇప్పుడు అతను సైతం అబ్జెక్ట్ చేస్తాడట, పుష్ప టూకి ఇంకా కలెక్షన్స్ వస్తూనే ఉన్నాయి కదా, మీరు తీయొద్దు తీయొద్దు అని. మా సినిమా మేము వేసుకోకపోతే ఎట్లాగే బాబు అని చెప్పేసి ఆ పీవీఆర్ తీసేస్తున్నారట. సో వ్యాపారమే కదా మరి, మీరేమంటారు కింద కామెంట్లో తెలియచేయండి.